హాయ్ అండి, ఈరోజైతే స్లాబ్ పైన పారాపిట్ వాళ్ళు కడుతున్నారు. నిన్న మొత్తం అంతా కొలత తీసుకున్నాడు అన్నట్టు, తీసుకొని కొంచెం సెంటరింగ్ పెట్టిన వాళ్ళు సరిగా పెట్టలేదంట, కొంచెం వంకర వంకర ఉందో అనుకుంటూనే అవన్నీ సమానం చేసుకొని అయితే స్టార్ట్ చేసిర్రు. గోడలు మొత్తం కట్టడం అయిపోయింది, కంప్లీట్ ఇంట్లో గోడల వర్క్ అయితే అయిపోయింది. అంటే వాటికి కొంచెం వాటరింగ్ అనేది ఒక 1 వీక్ అయిన తర్వాత కరెంటు పని స్టార్ట్ అవుతుంది కదా, ఈలోపు పారాపిట్ వాళ్ళు వెల్వేషన్ ఇవన్నీ కడదామని చెప్పి అయితే ఇవి కట్టిపిస్తాను. ఎలివేషన్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోలేదు. యాక్చువల్ ఏంటంటే బేసిక్ మోడల్, అంటే ఎక్కువ డిజైన్తో కాకుండా ఎక్కువ ఖర్చు లేకుండా బేసిక్గానే కడదామన్న ఆలోచనలోనైతే ఉన్నాము. ఎందుకు ఎక్కువ ఇన్వెస్ట్ చేయడము, ఈ కూళ్ళకి ఎక్కువ అవుతాయి అండి, పర్ డే 4-5 వేలు కూళ్ళకి అవుతాయి అన్నట్టు. ఇక కూళ్ళకి ఎక్కువ అయిపోతానే మెటీరియల్ ఇదంతా అని చెప్పి అయితే ఆలోచించినాము. ఈరోజైతే వర్క్ చాలా ఫాస్ట్గా చేస్తారు రామ్ లక్ష్మణ్. ఎందుకంటే నిన్న కొంచెం అరిసినా అండి, నిన్న ఒక 2 అవర్స్ వాళ్ళు అసలు పని ఎంత స్లో చేసిరంటే అసలు ఏం చేయలేదు, స్లో కూడా కాదు, చాలా టైం పాస్ చేసిర్రు అన్నట్టు. డబ్బులు ఎన్ని డబ్బులు పోతానే ఎందుకు అట్లా టైం పాస్ చేస్తారని చెప్పి కొంచెం గట్టి గట్టిగా అరిసిన అన్నట్టు. నేను తెలుగులోనే అరిసిన, మధ్య మధ్యలో హిందీలో ఏదేదో చెప్పిన, మనక హిందీ రాదు, వాళ్ళక తెలుగు అర్థం కాదు. కానీ యూనివర్సల్ లాంగ్వేజ్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి అర్థమైంది. నాకు కోపం వచ్చింది, నేను ఏదో అరుస్తానని అయితే అర్థమై ఈరోజు మంచిగానే చేసిర్రు. అయితే ఇక్కడ మెట్ల పైన అట్లా ఆ ఇంట్లో ఉన్నట్టుగా రేకులు వేద్దాం అనుకుంటున్నామండి. కింద ఏంటంటే 4 ఇంచెస్ గోడనే పెట్టినాము, మళ్ళీ వర్షం వచ్చి ఆ గోడ తడిసి ప్రాబ్లం కావద్దని చెప్పి అట్లా రేకులు వేద్దాం అనుకుంటున్నాము. అయితే మా ఆయన ఏమనుకుండంటే ఎట్లాగో రేకుల కోసం గోడ అంత పైకి లేపుతాం కదా, దానికి ఇటువైపు ఇంకొక గోడ పెట్టేస్తే మనకు ఒక రూమ్ అవుతుంది అని చెప్పి ప్లాన్ చేసిండు. కానీ అక్కడ రూమ్ ఉండొద్దంట కదండి, తెలిసిన అన్నయ్య ఉండి అట్లా రూమ్ అక్కడ ఉండొద్దు, అటువైపు ఉండాలి, ఇటువైపు రూమ్ ఉండొద్దు అనేసి అన్నాడు. మేమేమనుకున్నామంటే అట్లా గోడలు ఎట్లాగో అంత పైకి లేస్తాయి కదా, దానికి కంటిన్యూషన్గా ఇంకొక 2 గోడలు కడితే మాకు ఒక రూమ్ అయిపోతుంది అనుకున్నాం. కానీ అట్లా సెట్ అవ్వదంట. ఇక్కడ రేకులకి ఇది వేసేయాలంట, మనకు ఒకవేళ పర్సనల్గా రూమ్ కావాలంటే ఇటువైపు వేసుకోవాలంట, ఇక్కడ అన్నట్టు ఇక్కడ వేసుకోవాలి, బట్ అక్కడైతే వేయొద్దంట. సరే అనుకున్నాం. యాక్చువల్లీ మాకు ఒక రూమ్ అయితే ప్లాన్ ఉంది, ఫస్ట్ నుంచే ఉంది అన్నట్టు. రూమ్ ఎట్లా అంటే ఇల్లు కొంచెం చిన్నగా అయింది కదా, ఒక స్టోర్ రూమ్ లాగా ఉండాలి అనుకున్నాము. ఇక్కడ ఈ అన్న ఏం చేస్తాడంటే పక్కన వాళ్ళ పారాపిట్ వాళ్ళు కొలుసుకొని వచ్చిండు, టేప్ ఎక్కడో పెట్టిరు మిస్ అయిందని ఒక కట్టె ద్వారా కొలుసుకొని వచ్చిండు. అవునండి, నిన్న చాలామంది నాకు ఈశాన్యంలో పిల్లర్ ఉంది అని కామెంట్ చేసిరండి. మీరు అన్న పిల్లర్ ఇదేనా అండి? నాకు అర్థం కాలేదు. అంటే మీరు మెయిన్ పిల్లర్ అన్నారా లేకపోతే ఈ పిల్లర్ అన్నారా నాకు అర్థం కాలేదు. కొంతమంది ఉండి ఏం కాదు ఆ పిల్లర్ ఉంటే ఏమవుతుందని కొంతమంది అన్నారు, కొంతమంది ఉండి అట్లా పిల్లర్ ఉండొద్దు అన్నారు. ఒకవేళ ఇదే అయితే ఒకసారి కామెంట్ చేయండి. నాకు అన్న కిందికి పోయి బోరేస్తానా, నువ్వు అందులో వాటర్ పట్టమ్మా అన్నాడు. మన పని ఇట్లే ఉంటుంది అన్నమాట. నేను వాటర్ పట్టినా, నేను అన్నని పిలిచే లోపలనే ఆ వాటర్ ఎక్కువైపోయి మొత్తం సిమెంట్ అంతా బయటికే వచ్చింది. అయితే అన్నుండి అది నిండే వరకు పట్టు అన్నాడు. నిండే వరకు పట్టేసరికి ఆ కట్ట తెగి మొత్తం బయటకు వచ్చిందండి. ఏం చేస్తాం మరి, మన పని గట్లే ఉంటుంది.
వాళ్ళకైతే వాటర్ తెచ్చి ఇచ్చిన, తెచ్చి నేనైతే ఇడ్లీ తింటున్నా. పొద్దున హడావుడిగా వస్తా కదా, యాక్చువల్లీ నాకు 10 తర్వాతనే తినాలనిపిస్తుంది. సో 10 తర్వాత తిందామని అయితే ఓ 4 ఇడ్లీలు తెచ్చుకొని తింటానా. ఏదో పని చేసినట్టు బాక్సులు కూడా తెచ్చుకుంటానా. ఇంటికి వెళ్ళడం అంటే కొంచెం దూరం, అంటే మరీ దూరం కాదు కానీ ఊకే ఏం తిరుగుతామండి, అక్కడ ఉంటే అయిపోతుంది కదా అని చెప్పి నేను ఫుడ్ అక్కడికే తీసుకొని వెళ్తాను. మనది కూడా అంతే వచ్చిందన్నారు. అయితే 3 ఫీట్లు అన్నట్టు గోడ. అయితే ఫస్ట్ టేపు దొరకలేదు కదా, కట్టె ద్వారా గోడ అయితే కట్టిరు. కట్టిన తర్వాత టేపు దొరికితే కొలిస్తే అది 3 ఫీట్లు అన్నట్టు. సో 3 ఫీట్ల పారపెట్ వాళ్ళైతే కట్టిరు. దీన్ని ఏం చేయాలండి అంటే చాలామంది స్టోర్ రూమ్ చేసుకోండి, షెల్ఫ్లు కట్టుకోండి అన్నారు. Thanks అండి. ఇంకా కొంతమంది గ్యాస్ అవుట్ సైడ్ పెట్టండి అన్నారు. యాక్చువల్లీ నాకు అదే ఉంది, గ్యాస్ అవుట్ సైడ్ పెట్టాలని. బట్ ఇక్కడ ఏంటంటే వాషింగ్ ఏరియా వస్తుంది కదా, వాటర్ ఇటు వస్తాయి, మరి అటువైపు ఆ సందులోకి వాటర్ వెళ్తాయా అని డౌట్ వచ్చింది నాకు. అది కొంచెం ఒక ఆలోచనలో ఉన్నా, వీలైతే నేను కూడా గ్యాస్ అవుట్ సైడ్ పెట్టాలనే ప్లాన్లో ఉన్నా. చూస్తాను ఈ రెండు అయిపోయినాయి అండి. ఆఫ్టర్నూన్ వరకు పని చాలా ఫాస్ట్ అయిపోయింది. ఇక ఆఫ్టర్నూన్ నేను ఇంటికి వెళ్ళి లంచ్ చేసి వచ్చేటప్పుడు నాకు అనిపించింది ఎండ బాగా కొడుతుంది కదా, ఒక కూల్ డ్రింక్ తీసుకొని వెళ్దాం, వాళ్ళకి కొంచెం రిలాక్స్ ఉంటుంది అని చెప్పి దారిలో ఒక షాప్ ఉంటుంది అన్నట్టు వాళ్ళకి ఒక స్ప్రైట్ తీసుకొని వెళ్తాను కూల్గా. ఎంత ఎండ కొడుతుందంటే అండి అసలు నేను నిల్చోలేకపోతున్నా. నేను జస్ట్ ఒక 5 మినిట్స్ నిల్చోవడము, కిందికి వచ్చి కూర్చోవడము, అట్లా రౌండ్స్ కొడుతున్నా పైకి కిందికి. పాపం వాళ్ళు ఇక కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు కదా, ఎండ తట్టుకోలేకపోతున్నారు. రామ్ అన్నట్టు ఈ రామ్నే నిన్న నేను తిట్టింది, ఈరోజు అసలు అతను ఏం మాట్లాడతలే, నా వైపు చూడడం కూడా చూడట్లేదు. లక్ష్మణ్ కొంచెం స్మార్ట్, రామ్ కంటే మంచిగా వర్క్ చేస్తాడు. ఇక రామ్కి ఇంకొక గ్లాస్ ఎక్కువ పోస్తే నవ్వుతాడు అన్నట్టు తను ఎండ తట్టుకోలేకపోతాడు. కొంచెం కూల్ డ్రింక్ మిగిలింది వాళ్ళకి ఇచ్చేసిన, మీరు తాగండి మొత్తం అనేసి అయితే, అంటే కొంచెం వాళ్ళు ఎండకు రిలాక్స్ అవుతారు కదా. ఈ అన్న తాగలేకపోతాడు, లంచ్ అయిపోయింది కదా. ఈ అన్న తెలుగు మన లోకలే అన్నట్టు, కాజీపేట వడ్డేపల్లి దగ్గర నుండి వస్తాడు. నేనైతే ఒక పాపడాల ప్యాకెట్ కొనుక్కొని వచ్చిన. చిన్నప్పుడు ఫుల్ పాపడాలు తినేదండి, ఇప్పటికీ ఏ షాప్లో కనబడ్డా కొనుక్కొచ్చుకొని తింటా, అట్లా ఇష్టం అన్నట్టు పాపడాలు తినడము. ఇంట్లో ఎంచుకుంటే ఆ టేస్ట్ అనిపించదు ఎందుకో మరి. అయితే నేను మొన్న వీడియోలో చెప్పిన కదండి మా బేస్మెంట్ వెనకాలకి వెళ్ళిపోయిందని, ఇదే అండి వెనకాలకి వెళ్ళిపోయిన బేస్మెంట్. ఆ రోజు పైనుండి అంత క్లియర్గా అనిపించలేదని ఒకసారి ఇది చూపించిన. ఇప్పుడు ఏంటంటే చుట్టూ గోడ కట్టుకుంటే దాన్ని ఆనుకొని గోడ కట్టడమే, ఇక మనం బేస్మెంట్ మీద గోడ కట్టడం లేదన్నట్టు దాన్ని ఆని జస్ట్ ఒక 4 ఇంచెస్ గోడ అట్లా లేపుదాం అంటున్నారు మనోళ్ళు. ఆ ఈశాన్యం పిల్లర్ ఇదే అండి. దీని గురించే మీకు ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్లో షేర్ చేసుకోండి. మేమైతే కామెంట్స్ ద్వారా చాలా నేర్చుకుంటున్నాము. మాకు వచ్చిన మీరు చెప్పిన విషయాలు మాకు అర్థం కానీ వేరే వాళ్ళకి చెప్పి తెలుసుకుంటున్నాము. ఈ సంపు కూడా బుడపమని చెప్పారు, వీలైనంత తొందరలో బుడుపుతామండి. కాకపోతే కొంచెం వర్క్ అవుతుంది కదా, ఆ వర్క్ అయిపోయాక బుడుపుదామని చెప్పి అయితే అట్లా ఉంచిర్రు. కంప్లీట్ పిల్లర్లోనే పడ్డది. కొంతమంది అంటున్నారు మరి గోడ అడ్డు పెట్టొచ్చు దానికి అంటున్నారండి, మరి అదేం తెలుస్తలేదు. అంటే సంపుకి గోడ ఎట్లా అడ్డు పెడతారో కూడా మాకు అర్థం కాలేదు. అవునండి, ఒకవేళ అట్లా సంపుకి గోడ అడ్డు ఏదన్నా పెట్టి దాన్ని వాడుకోవచ్చా తెలిస్తేనైతే చెప్పండి. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. Thank you.